అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను జాషువా గారి గబ్బిలము కావ్యములోని నూట ఒకటి నుండి నూట పది పద్యాలను మీకు వివరించబోతున్నాను. అసమరుచిరాంబువైన మానస సరస్సు కన్న కూతురు బుడుత గంగా భవానీ ఎక్కి దిగుచుండు కొండల చక్కదనము ప్రేక్షణీయంబు సుమ్ము గబ్బిలపు దేవి. ఓ గబ్బిలమా, సాటి లేనట్టి తేజోవంతమైనట్టి నీటి సమృద్ధిచే జలజల ప్రవహించే మానస సరోవరం కన్న కుమార్తె అయిన గంగ పైకెక్కుతూ క్రిందకు దుముకుతూ సవ్వడి చేస్తూ ప్రవహిస్తూ మనకు కన్నుల పండుగ చేస్తుంది కదమ్మా. అంతేగాక అక్కడి కొండల ప్రకృతి రమణీయముతోడి అందము కూడా చూడదగ్గ ప్రదేశము సుమా. బలిసిన మేనులన్ జడల బర్రెలు కొమ్ముల వింత సింహముల్ బల విహరించు కొండల ఉపత్యకలం సెలయేటి నీళ్ళ గ్రోల్పులులా కలేబరాల చటి లోయలలో పొరలాడు వాని అమ్ములకెనయైన శృంగములా పోటులన్ తూటులు పడ్డ పొట్టాలన్. అక్కడి ప్రాంతములలో చాలా బలిసినట్టి పొడవైన పదునుదేరిన కొమ్ములతో వింతైనట్టి సింహముల వలె జడల బర్రెలు సంచరిస్తూ ఉంటాయి. అక్కడి కొండల సమీప నేలపై పారేటటువంటి సెలయేరులోని నీటిని త్రాగడం కోసం వచ్చిన అక్కడ తిరుగుతున్న పులులను ఆ జడల బర్రెలు బాణముల వలె పదునుదేరినట్టి పొడవైన వాటి కొమ్ములతో తూట్లు పడునట్లు పొడిచి చంపగా ఆ చచ్చిన కళేబరాలు అక్కడి లోయలలో కనిపిస్తూ ఉంటాయి కదమ్మా. జడనిధి వంటి మానసము సాటికి రావు సరస్సులెల్లా అందుడుగక రేగు పేరలల ఊపున గట్టులంతాకి ప్రాణముల్ విడిచిన గండు చేపలున్ కులీరములెల్లడా ధీరభూములందడుగిడరాక చీకి వికలాంగములై పడియుండు గుట్టలై. సాగరము వలె ఉండునట్టి మానస సరోవరానికి ఏ సరస్సులను కూడా సాటిరావు. ఈ సరోవరములో ఆగకుండా ఉవ్వెత్తున పైకి లేచి ఎగిసి పడుతున్న ఆ అలలు ఒక్క ఉదుటున అక్కడి గట్టులను తాకడం వలన గండు చేపలు ఎండ్రకాయలు చనిపోయి ఆ తీర ప్రాంతమంతా అడుగు పెట్టుటకు వీలు లేకుండా వాటి శరీరాలన్నీ చెల్లాచెదురుగా గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. దమయంతి నలులకు దూత్యము చేసిన తొంటి పసిడి హంస విభుని చుట్టములందు పంకజోద్యానములందున ఆలపించునై సదకదలం. పూర్వకాలమునందు నలమహారాజు దమయంతి మధ్యన రాయబారమును నడిపినట్టి ఆ బంగారు హంసరాజుకు చుట్టములైన వారు అక్కడి తామరపూల ఉద్యానవనములందు ఆ నిషధరాజు గాథలను ఇప్పటికీ ఆలపిస్తూ ఉంటాయి కదమ్మా. నిండిన దోర వెన్నెలల నికిన పచ్చికమేసి చాందినీ కొండ బయళ్ళలో తిరుగు గోపతిని కగుపించు అందువేదండ విరోధి దాల్చిన జటాటవి పూచిన పువ్వు చంద్రమఃకండము గోచరించు నెరకల్గల నీకెరిగింపనేటికి. నిండుగా వ్యాప్తమైన వెన్నెలలో ఏపుగా పెరిగినట్టి పచ్చికను మేసిన నంది ఆ వెండి కొండపైన విహారము చేస్తూ నీకు కనిపించును. అక్కడ ఏనుగు సముదాయాలకు విరోధి అయినట్టి పరమశివుని జటాజూటంలో ఉన్న నెలవంక నీకు కనిపించును కదా. రెక్కలు కలిగిన పక్షివి నీకు ఇంక నేను చెప్పేది ఏదీ లేదు కదమ్మా.
విలు అమ్ముల్ ధరించి చెంచులు తదాబీలాటవి మధ్య భూముల కన్పట్టిన అంజలింపుము. మహాత్ముండైన భర్గుండు భక్తులకిష్టార్థములీయగోరిన గణస్తోమంబుతో మాయ పందుల వేటాడుచు బిల్లుడై నరుల కన్నుల్ కప్పి క్రీడించెడిన్. పొడవాటి ధనస్సును బాణాలు ధరించి అక్కడి భయానకమైన అటవీ ప్రాంతమునందు సంచరిస్తున్న చెంచులు నీకు కనిపించిన వాళ్లకు నమస్కారములు చేయుము. శుభములను కలిగించే పరమశివుడు భక్తుల ఇష్టమైనట్టి కోరికలను నెరవేర్చాలని గణాల సముదాయముతో కలసిపోయి మాయ పందులను వేటాడుతూ బిల్లుని రూపంలో మానవ సమూహాల కళ్ళను కప్పి క్రీడతో వినోదము చేయును కదా. అచ్చోటి తబిసి రాజులు నిశ్చలుం తపమాచరించు నీ కాతిథ్యం బిచెదరు పరుల విద్యలు మెచెదరీ గుణము నేడు మృగ్యంబు కదా. అక్కడి మునీశ్వరులు నిరంతరము తపమాచరించు నీకు అతిథి మర్యాదలను చేసెదరు. వారు ఇతరుల విద్యలను కూడా మెచ్చుకొనెదరు. ఇట్టి గుణస్వభావమే నేటి కాలంలో కనిపించదు కదా. ఇప్పటికి కూడన్ క్రొంపగలెగయుచున్నా త్రిపురముల ప్రాత బూడిద దిబలచటి కనతి దూరానా నీకున్ ప్రత్యక్షమగును చిత్రముగా పాపమునకెంత చేవగలదో. ఇప్పటికి కూడా క్రొత్తవైన పొగలు ఎగసిపడుతూ త్రిపురపురముల బూడిద దిబ్బలు అచ్చటికి అతి సమీపములోనే నీకు ప్రత్యక్షముగా కనిపించును. వాస్తవమును పరిశీలించి చూడగా పాపమునకు ఎంతో బలం ఉంది కదా.
వలరాజు పొగవాని కొలిచి ముందుకు సాగు, తొలకరించిన నీలి జలధరంబు మహిషుని వనితలు మలికింప గర్జించు శితికంటు నిల్లాలి సింహరమణి కొసరి దిక్కులు మేలు కొలిపి గానము చేయు కొమరు సాముల వారి కోడి పుంజు తల మీద రతనాలు మొలిచి ముద్దులు కారా నటించు సర్పంబు నటకురాలు కనులంచూచిరమ్ము కైలాస భూములా వింతలెల్లం తెలుపవేలలేదు. నీకు శుభము కల్గు నిఖిలామర శ్రేణి సరసుడమ్మ బాలచంద్రధరుడు. మన్మధుని విరోధి అయిన ఆ పరమశివుణ్ణి పూజించి ముందుకు సాగు. మొదట వర్షించుటకు సిద్ధముగా నల్లటి మబ్బును దుష్టుడైన మహిషాసురుని భార్యలు ఏడ్చునట్లుగా నల్లని మేడ కలవాడైన ఆ పరమశివుని అర్ధాంగి అయిన పార్వతీదేవి తన వాహనమైనట్టి గర్జించెడి ఆడసింహమును సర్వ దిక్కులను మేల్కొలుపునట్లు గానము చేయుచున్నట్టి కుమారస్వామి యొక్క కోడిపుంజు తల మీద రతనాలు మొలిచి ముద్దులొలుకునట్లు నాట్యమును చేయునట్టి సర్పనర్తకీమణిని కనులారా చూసిరమ్ము. ఆ పరమశివుని నివాస స్థానమైనట్టి కైలాసంలోని వింతలు విశేషాలు వివరించు చెప్పు సమయము లేదు. నీకు సర్వ శుభములు కలుగును. సకల దేవగణాలకు ఆ చంద్రుని శిరస్సున ధరించిన వాడైన ఆ శివుడు మంచిగా మెలగునట్టివాడు కదమ్మా. రేగిన గంధపుంతరు పరిమళముంకని మోసపోయి అందాగి పదంబు మోప వలదచ్చట కొమ్మల నాశ్రయించి మిన్నాగులు తాండవించు మరణంబును పుక్కిటన్ పట్టి ఆపదల్ దాగిన తావులే వలపులం తొనికించి మనస్సు నీర్చెడి.
సువాసనలు వెదజల్లునట్టి ఆ గంధపు చెట్ల పరిమళాలకు ఆకర్షితురాలవై మోసగించబడి వాటి సమీపమునకు కూడా కాలు మోపవద్దు. అక్కడి చెట్ల కొమ్మలని తమ ఆశ్రయాలుగా చేసుకొని వ్రేలాడెడి విసనాగు సర్పములు నాట్యమాడుతూ చావును నోటిన పెట్టుకొని సర్పములు ఉండును. ఏ తావులైతే ఆపదలు ఉండునో అచ్చటనే ప్రేమను కురిపించేస్తూ అటువైపుకు మనస్సును లాగబడును కదమ్మా. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.